Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో మరి పాలపల్ల కోడెలు 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000కైతే కొనుగోలు చేసినారు. ఇక్కడ రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎక్కడన్నా మన కర్ణాటక, తెలంగాణనేనా? ఎక్కడ మనది?
తాళంకేరి.
ఆ పిల్లవాడు కర్ణాటక అంటే కర్ణాటక అంటాడు.
ముక్తాల పక్కన.
బార్డర్ కదా, కర్ణాటక చెప్తున్నాడు.
తెలంగాణ.
ఎవరు?
కాళేశ్వరం.
కాళేశ్వరం, మానూరు తాలూకా, మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
పరశురాం.
ఎంత చెప్పారు ఫస్ట్ వీళ్ళు?
1.30 చెప్పింది.
1.30 చెప్పి 1,15,000కి ఇచ్చిండ్రు. మీకు సేద్యానికే కదా?
సేద్యానికి.
ఓకే ఓకేలే. బండి ఇచ్చిర్రా? మాట్లాడుకున్నారు, ఇక్కడనే మాట్లాడుకున్నారా, అక్కడ నుండి తెచ్చుకున్నారా?
ముక్తల సైడ్ కానీ మా ఊరు పక్కల ఆయన వచ్చినాడు వ్యాపారం అని.
ఎన్ని కిలోమీటర్లు అవుతుంది ఇక్కడికి నుంచి మీకు అడిగి?
105.
105 కిలోమీటర్లు.
మా ఊరు ముట్టలంటే 105.
ఓకే ఓకే. ఈ వారం వచ్చినా, పోయిన వారం వచ్చినా? ఈ వారం వచ్చినా, ఇంత
వారం వచ్చినాం కాబట్టి.
పోయిన వారం వచ్చినావా ఏమన్నా? వచ్చినావు, తీసుకున్నావు. ఓకే ఓకే. ఎక్కి అవులే అవులే.